బిజెపి వైస్సార్సీపీ ప్రజలపై ధరల భారం మోపాయని ఐద్వా గ్రేటర్ విశాఖ నగర కమిటీ ఆరోపించింది. ఈ మేరకు విశాఖలో నిరసన ప్రదర్శన నిర్వహించింది. నగదు బదిలీ ఆలోచనను విరమించుకోవాలని కోరింది. ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా నిత్యావసరాలను ప్రజలకు అందచేయాలని విన్నవించింది. కేంద్రంలోని బిజెపి ప్రభుత్వం తీరు కూడా ఇందుకు భిన్నమేమీ కాదంది. వైసీపీ ప్రభుత్వం విద్యుత్ ఛార్జీలు, ఆర్టీసీ ఛార్జీలు, చెత్త పన్ను, ఆస్తి పన్నులు పెంచి సామాన్యుడికి గుదిబండగా మారిందంటూ మండిపడింది. పెంచిన ధరలను వెంటనే తగ్గించాలని విన్నవించింది.
ప్రజా వ్యతిరేక విధానాలను ప్రజలపై భారాలు మోపే పెట్రోల్, డీజిల్, గ్యాస్ ధర తగ్గించాలి. తగ్గించాలి, తగ్గించాలి. ప్రజలపై భారాలు మోపే పెట్రోల్, డీజిల్, గ్యాస్ ధర వెంటనే తగ్గించాలి. తగ్గించాలి, తగ్గించాలి. పెంచిన ఆర్టీసీ ఛార్జీలు తగ్గించాలి. తగ్గించాలి, తగ్గించాలి. పెంచిన విద్యుత్ ఛార్జీలు తగ్గించాలి. తగ్గించాలి, తగ్గించాలి.
వ్యవస్థ ద్వారా సరఫరా చేసేటటువంటి పామాయిల్ ఈరోజు 150 రూపాయలు కొనాల్సిన పరిస్థితి వచ్చింది. ఇతర అన్ని ఆయిల్స్ కూడా 200 రూపాయలకి తక్కువ లేకుండా పెరిగాయి. ఒక నూనె మాత్రమే కాదు, పప్పుల దగ్గర నుంచి, చింతపండు దగ్గర నుంచి రోజువారీ వాడుకునేటటువంటి నిత్యావసర సరుకుల బడ్జెట్తో గతంలో 1000-1500 రూపాయలతో ఇంట్లో సరుకులు తెచ్చుకునే పరిస్థితి ఉంటే అది ఈరోజు 4000 రూపాయలకి ఎగబాకినటువంటి పరిస్థితి ఉంది ఒక సాధారణమైనటువంటి చిన్న కుటుంబంలో కూడా. అంతేకాదు, గతంలో 100 రూపాయలు, 200 రూపాయలు కరెంటు ఛార్జీలతో సర్దుబాటు చేసుకునేటటువంటి కుటుంబాలు ఇవాళ 400, 500, 600 రూపాయలు విద్యుత్ ఛార్జీలు చెల్లించాల్సినటువంటి పరిస్థితికి నెట్టబడ్డాయి. బస్ ఛార్జీలు, ఆటో ఛార్జీలు, పెరిగినటువంటి డీజిల్, పెట్రోల్ ధరలతో 10 రూపాయలు కొన్న చోట 20 రూపాయలు ఇవ్వాల్సినటువంటి పరిస్థితి, రెట్టింపు ధరలు పెరిగినటువంటి పరిస్థితి ఉంది. ప్రజలకు అందుబాటులో ఉండాల్సినటువంటి ఆర్టీసీ ఛార్జీలను కూడా వైసీపీ ప్రభుత్వం పెంచడంతో ఈరోజు ప్రజలు రవాణా సదుపాయాలు లేక అవస్థపడుతున్నటువంటి నేపథ్యంలోకి వెళ్ళారు. ఈ ధరల పెరుగుదల అరికట్టడం సాధ్యం కాదా అని మేము అడుగుతున్నాం. ఇవాళ కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి ప్రధానమంత్రి పెట్రోల్, డీజిల్ రేట్ల ధరలు తగ్గించడం అనేది రాష్ట్ర ప్రభుత్వాల పని అని చెప్పేసి చెప్తున్నారు. ఎవరి చెవిలో పూలు పెట్టడానికి అని అడుగుతున్నాం.
లక్షలాది మంది పేద బడుగు బలహీన వర్గాలు పనిచేస్తుంటే ఈ రోజు ఆ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని తూట్లు పరిచే విధంగా బడ్జెట్ లో కేటాయింపులు తగ్గించారు. అంటే తినే నోటి కాడ గూడును కూడా తీసేయడం కోసం ఈ బిజెపి పాలకులు చేస్తున్న దుర్మార్గపు చర్యలను ఖండించకుండా జగనన్న చోద్యం చూస్తా ఉన్నారు. నేను అండగా ఉన్నానంటారు. ఈ రోజు 5,000 నోటికెళ్ళే పరిస్థితి లేదు. భగ్గుమంటున్నాయి ధరలు చూస్తే. కాబట్టి ధరలు తగ్గించే ప్రయత్నం చేయాలి. మిమ్మల్ని మేము ఇప్పుడే ఆటోలో వస్తుంటారు. నేను ఏమన్నానమ్మా అమ్మఒడి, నేను ఇమ్మన్నాను ఆటోలు డబ్బులు, కానీ దౌర్భాగ్యమైన పాలన నేను ఎప్పుడు చూడలేదమ్మా అని చెప్పేసరి ప్రజలు వాపోతా ఉన్నారు. కనుక ప్రజా ప్రభుత్వం అంటే ప్రజలకు అందుబాటులో ఉండాలి, ధరలు నియంత్రణ చేయాలి, ఆ రకంగా బ్లాక్ మార్కెట్ నియంత్రించే ప్రయత్నం చేయాలి. ఈరోజు ఉక్రెయిన్ రష్యా యుద్ధం పేరుతో ఈరోజు నూనె మీద దాడి చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. దానికి కారణం ఈరోజు సామ్రాజ్యవాద గుత్త పెట్టుబడిదారులు.